చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని పులిచెర్ల, రొంపిచెర్ల మండలాల్లో ఈ మధ్యకాలంలో ఇళ్లల్లో ఎవరూ లేని సమయంలో చూసి దొంగలు తమ చేతి వాటం ప్రదర్శిస్తున్నారు. దాదాపు నెల రోజుల క్రితం పులిచెర్ల మండలంలోని ఎల్లంకివారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఒక ఇంటిలో ఎవరు లేని సమయంలో చూసి దొంగలు పడి నగలు, నగదు దోచుకెళ్లిన విషయం అందరికీ తెలిసిందే. అలాంటి సంఘటనే ఇప్పుడు రొంపిచెర్ల మండలంలో చోటు చేసుకున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. మండల కేంద్రమైన రొంపిచెర్ల పట్టణంలోని బొమ్మయ్యగారిపల్లి ఫజుల్లపేటలో దొంగలు రాత్రి వేళ రెచ్చిపోయారు. ఫజుల్లపేటకు చెందిన ధన, వినిత ఇళ్లలో అందిన కాడికి దోచుకున్నారు. పద్నాలుగు గ్రాముల బంగారు, ఇరవై వేలతో పాటు సునీల్, దీప ఇంటిల్లో పదివేల నగదు, బంగారం అపహరించినట్లు బాధితులు తెలిపారు. మరో ఇంటి తాళాలు పగలగొడుతుండగా పక్కింటి వారు చూడడంతో దొంగలు పారిపోయారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలను సేకరిస్తున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. ఏమాత్రం భయం లేకుండా వరుసగా రెండు ఇళ్లలో చోరీ చేయడంతో స్థానికులు భయాందోళనకు లోనవుతున్నారు.